జై శ్రీమన్నారాయణ. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ శ్రీరామచంద్రుడిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరందరూ తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, వినండి. మనకి విజయనగరం దగ్గర రామనారాయణం ఉంది కదా, ఆ రామనారాయణం వారైతే మనకి ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే కల్పించారు. వాల్మీకి రీసెర్చ్ సెంటర్ వారు మనకైతే రామాయణ ఎస్ఐ రైటింగ్ అనే కాంపిటీషన్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఎస్ఐ రైటింగ్ కాంపిటీషన్లో ఏంటంటే మనము వాల్మీకి రామాయణం గురించి మనకు ఎంతవరకు తెలుసు, మనము ఎంతవరకు ఆచరించాము, అలాగే మన నిజ జీవితంలో మనము రాముడు తాలూకా రామాయణం చదివి వినిన దాన్ని మనకి ఏ విధంగా అనుభూతి కలిగింది అనే విషయాలు ఒక పదిహేను వందల వాక్యాలలో రాసి వాళ్ళకి మనము ఈమెయిల్ చేస్తే రాముడికి జనవరి ఇరవై ఆరవ తేదీన రిపబ్లిక్ డే నాడు పెద్దగా రాముని పూజ రామనారాయణములో చేస్తారు, జరిపించుతారంట. ఆ పూజలోన మనము పాల్గొన్న ఈ లెటర్స్ అన్నీ రాముడికి పాదాల దగ్గర అభిషేకాలుగా చేస్తామని వారైతే తెలియచేస్తున్నారు. దీనికోసము మనం చేయవలసింది ఏంటంటే, రాముని గురించి నాకేం తెలుసు, రామాయణం ప్రభావం నా జీవితంలో ఎంతవరకు ఉంది అని మనము హిందువులందరము ఒక వ్యాస రూపంలోన మనకి సెల్లోన టైప్ చేసి మనము ఆ ఈమెయిల్ అడ్రస్కి అయితే మనము ఈమెయిల్ చెయ్యాలి. అయితే ఈ విశేషాలన్నీ ఈమెయిల్ చేస్తే మనము వారు వాళ్ళ వెబ్సైట్లో అది పొందుపరుస్తారంట. మనకి ఒక నెంబర్ ఇస్తారు. మనము ఎప్పుడైనా మనము లేనప్పుడు కూడా మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా ఆ నెంబర్ కొడితే మనం రాసిన లేఖ ఆ వెబ్సైట్లో ఉంటుందంట. జనవరి ఇరవై ఆరవ తేదీన రామనారాయణ వారు ఒక అద్భుతమైన పూజ చేస్తున్నారు. ఆ పూజ జరిగేటప్పుడు మనము పంపిన లెటర్స్ అన్నీ డిజిటల్గా స్క్రీన్ మీద మనం పంపిన లెటర్స్ రామచంద్రుని పాదాలపై పుష్పాలుగా వచ్చినట్టు చేస్తారంట. ఇది శాశ్వతంగా మన ప్రేమ, భక్తి, రాముని పట్ల ఉన్న అభిమాన పుష్పాలుగా ఇవి మనకి చూపిస్తారంట. ఇది అద్భుతమైన పూజ జనవరి ఇరవై ఆరవ తేదీన రామనారాయణ వారు చేస్తున్నారు. దానికోసం మనం చేయవలసిందల్లా వాల్మీకి రామాయణం తెలుసుకుని, చదివి, విని మన జీవితంలో దానిని ఏ విధంగా అన్వయం చేసుకున్నామో, అందులో రాముని పాత్ర, భరతుని పాత్ర, లక్ష్మణుని పాత్ర, అలాగే భార్యాభర్తల అనుబంధం, సీతమ్మవారు రా రాముడు పాత్ర, ఇవన్నీ మనము ఏ రకంగా మన జీవితాలలో అనుభవించుకొని ఆ అనుభవాన్ని పొందాము అనే విషయాలు మనము లెటర్ రూపంలోన రాసి మనము అంటే సెల్ ఫోన్లో టైప్ చేసి ఈమెయిల్ చేస్తే మంచిది. ఇంకా నేనైతే వారికి అడిగాను, ఈమెయిల్ చేయడం రాని వాళ్ళు కూడా ఉంటారు కదమ్మా అంటే ఆ అడ్రస్ పెట్టి కొరియర్ చేయమని చెప్పారు. వీలుంటే మీరు ఇరవై ఆరవ తేదీలోగా రాముడి గురించి, వాల్మీకి రామాయణం గురించి, మీ జీవితంలో జరిగిన అనుభవాల గురించి రాసి మీరు పంపిస్తే నేను అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే వీలుంటే స్క్రీన్ మీద కూడా ఇస్తాను. మీరందరూ తప్పకుండా ఈ ఈ దీనిలోని యజ్ఞంలో పాల్గొనండి. చాలా చాలా మంచిది. విశేషంగా మనకి ఎంతో ఆనందము కూడా కలుగుతుంది ఇందులో పాల్గొనడం వల్ల. ఎందుకంటే మనము రామునితో మమేకమై ఉంటాము ఎప్పుడు హిందువులందరముని. రాముడంటే మనకి ఎందుకు ఆదర్శము అనే విషయాలు, అసలు ఇలాంటి విషయాలు తెలియని హిందువైతే ఎవరు ఉండరన్నమాట. మీ అనుభవాలు, మీ ఎక్స్పీరియన్సెస్ అవన్నీ ఈమెయిల్ రూపంలో కానీ సెల్లో టైప్ చేసి, లేదు ఒక పేపర్ మీద రాసి కొరియర్ చేసినా సరే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే అడ్రస్కి ఇరవై ఆరవ తేదీలోగా పంపిస్తే చాలా మంచిది. మీరందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి. నేను కూడా నా అనుభవాలు రాసి నేను వారికి తెలియచేస్తున్నాను. తప్పకుండా మీరందరూ పంపించండి. నేను కూడా ఈ విషయం అయితే యూట్యూబ్లో చూసే నేను తెలుసుకున్నాను. తెలుసుకొని ఆ నెంబర్కి వాళ్ళకేమో నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడేమో ఆమె చెప్పారు. నేను ఆమెను అడిగాను, అమ్మ అందరూ లెటర్లు ఈమెయిల్ చేసిన వాళ్ళే ఉండరు కదా, కొంతమంది ఈమెయిల్ చేయడం తెలియని వాళ్ళు ఉంటారు కదా అని అడిగితే ఆమె వెంటనే స్పందించి చాలా చక్కగా నాకు వెంటనే సమాధానం అయితే చెప్పారు. అమ్మ మీరందరూ చక్కగా పేపర్స్ పైన వ్రాసి నేను అడ్రస్ పెడతాను, ఈమెయిల్ కొరియర్ చెయ్యండి అమ్మా అని చెప్పారు. చాలా చక్కగా చెప్పారనమాట ఆమె. అలాగే ఫోన్ నెంబర్ కూడా నేను ఇస్తాను. మీకు ఇంకేవైనా డౌట్స్ ఉంటే మీరు ఆ ఫోన్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి రాముడి విషయాలన్నీ మనం తెలియచేస్తూ రాసిన లెటరు ఎప్పటికీ వాళ్ళ వెబ్సైట్లో ఉంటుంది. మన తరతరాలు కూడా వాళ్ళు ఒక నెంబర్ ఇస్తారంట వాళ్ళు మనకి. ఆ నెంబర్ కొడితే మనం రాసే లెటరు వస్తుందంట. మన ఎన్ని ఎన్ని తరాలు దాటినా మనం లేనప్పుడు కూడా ఆ లెటర్ అందులోనే ఉంటుందంట. మన మనుమలు ముని మనుమలు కూడా చదువుకోవడానికి వీలుగా, ఓహో అప్పుడు మా అమ్మమ్మ నాన్నమ్మ ఇలా అనుకొని రాసుకున్నారా అని అనుకుంటారంట. అంత అద్భుతమైన అవకాశము రామనారాయణ వారైతే మనకి కల్పించారు. మీరందరూ తప్పకుండా ఈ కాంపిటీషన్లోనైతే పాల్గొనండి. ఇది కాంపిటీషన్ అనే కాదు, మనం వాల్మీకి రామాయణం మీద మనకున్న అభిప్రాయాలు, రాముడు అంటే మనకున్న అభిమానము మెయిల్ రూపంలోనైనా పేపర్ మీద రాసి రాత రూపం రాత రూపంలోనైనా మనం తెలియచేస్తూ మనము ఆ అడ్రస్కి పంపుతున్నాము అంటే మనము రాముడికి పంపినట్టే, డైరెక్ట్గా ఆ రామచంద్ర ప్రభువుకి పంపించినట్టే మనము. కాబట్టి తప్పకుండా వీలున్నంత వరకు మీరందరూనైతే పేపర్ మీద రాసైనా సరే కొరియర్ చేయండి. ఆ కొరియర్ అడ్రస్ అది కూడా నేను డిస్క్రిప్షన్లోని ఇస్తాను. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. వీలు మీకు ఇంకే డౌట్స్ ఉన్నా ఫోన్ చేయండి. నేను కూడా ఈ మధ్యనే ఈ విషయం తెలుసుకొని మీకు అందరికీ తెలియచేస్తున్నాను. నేను కూడా రాసి పంపిస్తున్నాను. మా కాలనీలో అందరము రాసి పంపిస్తున్నాం, కొరియర్ చేస్తున్నాము. జై శ్రీరామ్. Thank you for watching.